Hello everyone, welcome back to our channel. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలండి. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నిమిషాంబిక అమ్మవారు మనకి సరస్వతి రూపంలో మనకి అందరికీ దర్శనమిస్తున్నారు. ఈరోజు చాలా ప్రత్యేకమైనది. మూలా నక్షత్రం, సరస్వతీదేవి పుట్టిన నక్షత్రం. ఈరోజు అమ్మవారు మనకి సరస్వతీదేవి రూపంలో దర్శనమిస్తున్నారు. నవరాత్రుల సమయంలో సరస్వతీదేవి ఆరాధనకి ఉన్న ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. సో మనం దర్శనం ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుకుందాం. టెంపుల్లోకి అడుగు పెట్టగానే పూలతో అలంకరించిన ఎంట్రన్స్, అలాగే అమ్మవారు ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తున్నారు. భక్తులందరూ కూడా అమ్మవారిని పూజించడం మనం చూడొచ్చు. ఓం శ్రీ మాత్రే నమః అంటూ అందరూ అమ్మవారిని పూజిస్తున్నారు. ఇక్కడ అమ్మవారిని కూడా ఎంతో బాగా వైట్ కలర్ శారీతో, అలాగే అమ్మవారికి ఇష్టమైన ఫ్లవర్స్, వైట్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారిని ఒకసారి చూస్తే మనకి కామ్నెస్, అలాగే పాజిటివిటీ మనసులోకి వచ్చేస్తుంది. మనందరికీ తెలిసిందే, సరస్వతీదేవి అంటే విద్య, విజ్డమ్, ఆర్ట్స్, నాలెడ్జ్ ఇవన్నింటికి మూలం. విద్యార్థులు, టీచర్స్, ఆర్టిస్ట్ అందరూ అమ్మవారి దీవెనలు పొందుతారు. అన్ని ఒక్క ప్రొఫెషన్ అని కాకుండా అన్ని ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళు అమ్మవారిని దర్శించుకుంటారు. స్పెషల్గా ఈ నవరాత్రి సమయంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు, అర్చనలు జరుగుతాయి. ఎవ్రీడే హోమం కూడా జరుగుతుంది. సరస్వతీదేవి ఆరాధన వల్ల మనలోని కన్ఫ్యూజన్స్ అన్నీ తొలగిపోతాయి, అలాగే కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది అని చెప్తారు. ఇక్కడ మనకి అమ్మవారిని చూడొచ్చు, ఎంత బాగా పెన్నులతో కూడా అలంకరించారో. ఆ గర్భగుడి లోపల అమ్మవారి డెకరేషన్ వైట్ కలర్ ఫ్లవర్స్తో పాటు కంప్లీట్గా పెన్స్తో అలంకరించారు. అలాగే ఈ పెన్నులని హోమంలో పార్టిసిపేట్ చేసిన పిల్లలకి, అలాగే నవరాత్రుల తర్వాత ఆ పెన్నులను కూడా భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అట్మాస్ఫియర్ టోటల్గా ఒక పాజిటివ్ లెర్నింగ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ చాలామంది ఏం చెప్తారంటే, ఒకసారి సరస్వతీదేవి దర్శనం చేస్తే మన మనసుకి చాలా శాంతంగా ఉంటుందని చెప్పారు. ఇక్కడ ఈ టెంపుల్లో నవరాత్రి సమయంలో ప్రతిరోజు హోమములు, అలాగే కుంకుమార్చన ఇలాంటివన్నీ చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. అలాగే స్పెషల్గా ఈరోజు సరస్వతీదేవి వీణను పట్టుకున్నట్టు అలంకరణ చాలా బాగా అందరికీ నచ్చింది. అలాగే పిల్లలందరూ కూడా హోమం చేయడం మనం చూడొచ్చు. పిల్లలు కూడా అయ్యవారు చెప్పినట్టు మంత్రాలు జపిస్తూ యజ్ఞకుండం దగ్గర కూర్చొని హోమం చేయడం అనేది చాలా బాగా అనిపించింది. అలాగే పిల్లలు ఈరోజు 108 ప్రదక్షిణాలు చేయడం కూడా మేము చూసాము. ఎందుకంటే పిల్లలు చేసే హోమం అంటే ప్యూరిటీ, డివోషన్ ఇంకో స్థాయికి వెళ్ళిపోతుంది. అలాగే మన పిల్లలకి కూడా మన సనాతన ధర్మాన్ని నేర్పించిన వాళ్ళం అవుతాం. అందుకే చాలామంది పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనేలాగా చేసి మన కల్చర్ ఏంటనేది పిల్లలకి అలవాటు చేయడం కూడా ఒక మంచిది. మీరు ఎప్పుడైనా ఇలా సరస్వతీదేవి స్పెషల్ దర్శనం అలాగే పిల్లలతో హోమం చేయడం చూసారా? ఒకవేళ చేస్తే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు కాన్సన్ట్రేషన్ అండ్ స్టడీస్ కోసం ఏవైనా స్పెషల్గా అమ్మవారిని పూజిస్తారా లేక మెడిటేషన్ చేస్తారా కూడా చెప్పండి. సో ఇలా మనకి ఈరోజు మనకి అమ్మవారు నిమిషాంబికా దేవి టెంపుల్లో సరస్వతి రూపంలో దర్శనం ఇస్తున్నారు. టెంపుల్ అట్మాస్ఫియర్, ఐడల్ అలంకరణ, అమ్మవారి అలంకరణ, భక్తుల డివోషన్, అలాగే పిల్లలు హోమం చేయడం, ఇవన్నీ ఒక డివైన్ ఫీలింగ్ ఇస్తాయి. Navaratri లో తప్పకుండా దర్శించుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ పొందండి. జై సరస్వతీదేవి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.